రౌడీ షీట్ తొలగించేందుకు అనుకూలంగా నివేదిక ఇవ్వడం కోసం ఓ మర్డర్ కేసు ముద్దాయి నుండి లంచం తీసుకుంటూ Darsi SI D Ramakrishna ACB అధికారులకు పట్టుబడ్డారు. ఏసీబీ డీఎస్పీ వి శ్రీనివాసరావు వెల్లడించిన వివరాల మేరకు Darsi పట్టణానికి చెందిన న్యాయవాది శేషం రమణయ్య మర్డర్ కేసులో ముద్దాయి కావడంతో 2022లో Darsi పోలీసులు రౌడీ షీట్ తెరిచారు. బాధితుడు హైకోర్టును ఆశ్రయించడంతో స్థానిక పోలీసుల నివేదికను కోర్టు కోరింది. సానుకూల నివేదిక ఇవ్వడం కోసం రమణయ్యను 20,000 లంచం డిమాండ్ చేయగా ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో ఈరోజు అనగా గురువారం రమణయ్య నగదును ఎస్ఐ రామకృష్ణకు ఇస్తుండగా ఏసీబీ అధికారులు వలపన్ని రామకృష్ణను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
ACB director general Shri KV Rajendra Reddy గారి ఆదేశాలు అనుసరించి ఈరోజు ఈ ట్రాప్ నిర్వహించడం జరిగింది. విషయానికి వస్తే ఈ Darsi పట్టణానికి చెందిన శేషం రమణయ్య అని చెప్పేసి ఇక్కడ అడ్వకేట్ గా పనిచేస్తున్నారు. ఆయన తమ్ముడు చిన్న రమణయ్య వాళ్ళ ఫాదరు 2022లో ఒక మర్డర్ కేసులో నిందితులుగా ఉన్నారని చెప్పి వారి మీద ఒక కేసు Darsi పోలీసు వారు నమోదు చేసి ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయడం జరిగింది. సబ్సిక్వెంట్ గా 2023లో ఈ రమణయ్య మీద వాళ్ళ బ్రదర్ చిన్న రమణయ్య మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. ఆ రౌడీ షీట్లు క్లోజర్ కోసం వీళ్ళిద్దరు బ్రదర్స్ ఇద్దరు ఏపీ హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు. 14/12/2023 వాళ్ళు హైకోర్టులో రిట్ పిటిషన్స్ ఫైల్ చేయడం జరిగింది. ఆ రిట్ పిటిషన్స్ ఫైల్ చేయగానే ఇంటర్న్ హైకోర్టు వారు డైరెక్షన్ ఇచ్చారు. Superintendent police and Darsi SDPO అలాగే ఎస్హెచ్ఓ Darsi వీళ్ళు దానికి కౌంటర్ ఫైల్ చేయమని చెప్పి వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చారు. దాని ప్రకారం మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారి దగ్గర నుంచి మన ఈ ఎస్ఐ గారికి డి రామకృష్ణ గారికి ఆ కౌంటర్ ఫైల్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ కూడా రావడం జరిగింది. దాని మీద ఆ కౌంటర్స్ గురించి ఒకసారి ఎస్ఐ గారిని ఈయన కలిస్తే ఈయన 20,000 రూపాయలు ఇస్తే నీకు అనుకూలంగా కౌంటర్స్ ఫైల్ చేస్తాను, అదర్వైజ్ నేను చేయను అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. దాని మీద ఆయన ఆ డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడక 1వ తారీఖున అంటే జనవరి 1, 2024న ఏసీబీ ఒంగోలు వారిని అప్రోచ్ అవడం జరిగింది. ఆయన కంప్లైంట్ ఇవ్వగా ఆ కంప్లైంట్ని మేము పరిశీలన చేసి ఈ రోజు అనగా 4వ తారీఖు మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఈ ట్రాప్ కండక్ట్ చేయడం అయింది. ఈ ట్రాప్ అతను కంప్లైంట్ మళ్ళా వచ్చేసి ఎస్ఐని కలిసినప్పుడు డబ్బులు తెచ్చామని చెప్పేసి అడిగి ఆ డబ్బులు తీసుకోవడం జరిగింది. అతను లెఫ్ట్ సైడ్ ప్యాంట్ పాకెట్లో కూడా పెట్టుకొని ఉన్నాడు. తర్వాత మేము వచ్చేసి అతన్ని ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకున్నప్పుడు కూడా అతని దగ్గర నుంచి రికవర్ చేయడం, అతని చేతులు కలిగిస్తే ఆ రంగు మాత్రం ఇవన్నీ జరిగినాయి. దీనికి సంబంధించిన ఫైల్ కూడా మేము సీజ్ చేయడం జరిగింది.
సో ఏదైనా మేము పబ్లిక్ అప్పీల్ చేసేదంటే, ఎవరైనా అధికారులు పబ్లిక్ని వాళ్ళ పని కోసం లంచం అడిగినట్లయితే 14400కి కాల్ చేస్తే మీ యొక్క విషయాలన్నీ గోప్యంగా ఉంటాయి. మీ యొక్క పేర్లు కానీ ఇవన్నీ బయటికి రావు. లంచగొండ అధికారుల మీద తగిన చర్య తీసుకోవడం కూడా అవకాశం ఉంటుందని చెప్పి నేను పబ్లిక్ అప్పీల్ చేసుకుంటున్నాను.
Like, share, subscribe, and get notification.